హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈ రోజు రెసిపీ చాలా సింపుల్ రెసిపీ, tomato pachadi. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. tomato pachadi తయారు చేసుకోవడానికి టొమాటోల్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు టొమాటోలు బాగా పండినవి ఉండాలి. ఇంకా టొమాటోలు గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. మెత్తబడిపోయిన టొమాటోలు అయితే కొంచెం పాడైనవి అయితేనే అలా ఉంటాయి కాబట్టి గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. మీడియం సైజు టొమాటోలు 8 వరకు తీసుకుని టొమాటోల్ని ఒక్కొక్క టొమాటోని 8 ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. మెంతులు రంగు మారి ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 2 గరిటెల వరకు నూనెను వేసుకుని దీనిలోకి కారానికి తగ్గట్టుగా 10 నుంచి 12 వరకు పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టుకుని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇంకా చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇంకా 8 వరకు వెల్లుల్లి రెమ్మల్ని కొంచెం దంచుకుని వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈ టొమాటో ముక్కలు మగ్గేలోపు పచ్చిమిరపకాయలు ఇంకా ఆవాలు జీలకర్ర వేయించుకున్నాం కదా, దాన్ని పేస్ట్ చేసేసుకుందాము. చల్లారిన మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇంకా కొంచెం ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. రోటి పచ్చళ్ళలోకి ఎప్పుడూ కూడా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈలోపు టొమాటో ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. రోటిలో నూరుకుంటే కొంచెం వేడిగా ఉన్నా పర్లేదు, కానీ మిక్సీ జార్లో వేసుకుంటే మాత్రం టొమాటో ముక్కలు చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్లోకి చల్లారిన టొమాటో ముక్కల్ని వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఇడ్లీ, దోశ ఇంకా ఏ టిఫిన్స్లోకైనా కానీ బాగుంటుంది. రైస్లోకి కూడా నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఇంకా టొమాటో పచ్చడిలోకి పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పోపు కూడా వేసేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, ఇంకా 7-8 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసేసుకుని వేసుకుని వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత లాస్ట్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడి పోపు టొమాటో పచ్చడిలోకి వేసేసుకుంటే మనకి tomato pachadi సర్వింగ్కి రెడీ అయిపోయినట్టే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ tomato pachadi 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది. టేస్టీ tomato pachadi రెసిపీ నచ్చింది కదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము.